ముల్కాడలు చూడండి, చిన్నగా ఉన్నాయి, అక్కడ పెద్దగా ఉన్నాయి కొన్ని. పైనకి అయిపోయింది చెట్టు, ఇంకా నాతోని తెంపనీకి రాదు, పిల్లల్ని తెంపమనాలి. అంత పెద్దగా అయిపోయిందండి. ఎంత ఇది పొడవు పెరగద్దు అనేసి ఇరుస్తూనే ఉన్నాను, ఆయన ఇక్కడ మళ్ళీ ఇరిసేసిన ఇంత పెద్దగా ఉండొద్దని. ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి. అన్నీ చిన్న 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 ఇట్లా పడిపోయి కిందికి కనిపిస్తున్నాయి చూడండి, అవన్నీ ముల్కాడలే, అవన్నీ ముల్కాడలే. కొన్ని వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. రెండు రకాలు, ఇది కొంచెం చేంజ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది ఇంకో చెట్టు. ఇది చిన్నగానే ఉంది చెట్టు, కానీ దీనికి రెండు కాయలు ఉన్నాయి. ఇవి వచ్చినాయి. ఇక్కడ కొన్ని మిర్చి కూడా ఉన్నాయి. ఇది వాటర్ ఎక్కువ ఇట్లా కలర్ చేంజ్ అవుతున్నాయి, వర్షాలు ఊకే ఎక్కువ పడుతున్నాయి కదా. ఇక్కడ చూడండి కిచెన్ వేస్ట్, ఇవన్నీ తొక్కలు చూసేంత.
ఇవన్నీ ఇలా కూడా మనం వాటర్లో ఇలా ఉంచేసుకొని ఒక two days and three days ఉంచేసుకొని ఇట్లా డైరెక్ట్ ఈ వాటర్ ఇచ్చుకోవచ్చు. లేదు ఒక వన్ వీక్ ఉన్నాయి దీంట్లో అంటే కనుక మనము ఈ వాటర్ ఒకటైతే నార్మల్ వాటర్ రెండు కలిపేసి డైల్యూట్ చేసేసి పోసుకోవచ్చు మొక్కలకి. సింపుల్గా నీకు కిచెన్ వేస్ట్ పక్కకు పెట్టాలా, చిన్న కుండ అయితే ఎట్లా, ఇదంతా ఏ సమస్య ఉండదు. చిన్న కుండ అయినా ఏదైనా ఇట్లా వాటర్ ఇచ్చేసుకోవచ్చు. దీంట్లో అన్ని పోషకాలు ఉంటాయి. ఇది సింపుల్ వే. ఇంకా కిచెన్ వేస్ట్ కుండీలో ఎట్లా పక్కకు పెట్టాలి, చిన్న దాంట్లో పెట్ ఎట్లా పెట్టాలి, పెద్ద దాంట్లో ఎట్లా పెట్టాలి అన్నీ చూపించిన కదా. ఇది వాటర్, ఇట్లా వాటర్ కూడా పోసేసుకోవచ్చు. మనము కాంపోస్ట్ చేయలేము అనుకున్నప్పుడు ఇది సింపుల్ వే. ఇంకా రైస్ వాటర్, పప్పులు కడిగిన నీళ్ళు, రైస్ కడిగిన వా నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా మనకు, ఒక దాంట్లో పోసేసుకొని మనము మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిగడ్డ తొక్కలు వాటర్లో నానేస్తే చాలా అవి మొక్కలకి హెల్తీ, ఆ వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇది సింపుల్ వే. ఈ వేలో కూడా మనము మొక్కలు పెంచేసుకోవచ్చు. కాంపోస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడికో పోయి ఎరువులు తేవాల్సిన అవసరం లేదు. ఇట్లా చేసేయండి, మొక్కలు ఇట్లా సింపుల్గా పెంచేద్దాం. ఎంత బాగున్నాయి చూడండి గ్రేప్స్, వర్షం పడింది, నీట్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి ఇది ఎంత పెద్ద ఉంది గుత్తి. ఇక్కడ చూడండి దానిమ్మకాయలు ఎన్ని ఉన్నాయి చూడండి. మల్బరీస్ ఇక్కడ బీరకాయ చూడండి, బాగానే పెద్ద అయిపోయింది. దొండకాయలు కూడా ఉన్నాయి, కొన్ని తెంపుదాం. దొండకాయలు కనిపించవు చక్కగా. వర్షం పడుతూనే ఉంది, చినుకులు పడుతూనే ఉన్నాయండి. ఇది నేను పాలినేట్ చేయలేదు, అవే అదే అయిపోయింది. ఒకసారి ఈ మధ్య కాలంలో అసలు నేను ఒక్కటి పాలినేట్ చేస్తలేను, అవే అవుతున్నాయి. మనకు తేనెటీగలు, బటర్ఫ్లైస్ ఎక్కువ వస్తే మనం మళ్ళీ పైనకి వచ్చి పాలినేట్ చేయాల్సిన, హ్యాండ్ పాలినేట్ చేయాల్సిన అవసరము ఉండదు. ఇక్కడ చూడండి స్టార్ ఫ్రూట్స్ కలర్ వస్తున్నాయి. ఇక్కడ టమాటా మొక్కలు అవే మొలిచినాయి. కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, దాంట్లో ఇక్కడ పెట్టేసిన కదా నేను, మీకు అంతకుముందు చూపించిన కూడా, కుండి పక్కనే ఎట్లా పెట్టాలనేది. దాంట్లో ఎన్ని వచ్చినాయి చూడండి టమాటా మొక్కలు. ఇవన్నీ వేరే దగ్గర పెట్టుకోవాలి.
ఈ కుండీలో పెడదామని చూస్తున్నా. దీనిలో అంతా ఊడ్చిన ఆకులు అవి ఇవి ఎండుటాకులు అవన్నీ వేసి పెట్టినా కదా, గార్డెన్ ఊడ్చిన ఆకులు కొమ్మలన్నీ ఇది అది అన్నట్టు. ఇంకా లోపలికి ఎట్లా పోతున్నా చూడండి. మనం దీంట్లో ఇంకా మట్టి పోసుకోవచ్చు. టమాటా మొక్కిన పెట్టినా కదా, ఇంకొకటి పెట్టచ్చు దాంట్లో. ఇదంతా కాంపోస్ట్ అయిపోయినా కొద్ది ఏంటంటే కిందికి పోతుంది మట్టి అంతా. దీని నిండా ఉండే బకెట్ నిండా ఎండుటాకులు కొమ్మలన్నీ కాంపోస్ట్ అయిపోయినాయి అన్నట్టు. ఇప్పుడు మనం మొక్క పెట్టుకుంటే ప్రాబ్లం ఉండదు. పచ్చి ఉన్నప్పుడే పెడితే ఏంటంటే మొక్క రాదు, ఆకులన్నీ రెడ్గా అయిపోతుంది. ఇక్కడ ఈ బంతి చెట్లు ఉండేసరికి నీడ వస్తున్నది, తీయాలి. ఎప్పుడైతే ఇప్పటికి ఇలా ఉంచేస్తా. కొంచెం పెద్ద అవుతున్నాయి చూడండి గ్రేప్స్. ఇది కొత్త చిగురు, మళ్ళీ పూత స్టార్ట్, మొగ్గలు స్టార్ట్ అయినాయి చూడండి. అక్కడ జామకాయలు చూడండి, మీకు కనిపిస్తున్నాయో లేదో. అక్కడ చూడండి కలర్ వచ్చేసినాయి. నిన్న నేను తెంపడానికి ట్రై చేస్తే కొన్ని అటు కూడా బయటకు పడిపోయినాయండి. పైనకి అయిపోయింది చెట్టు అంతా. ఇంకా అవి తెంపాలి పైనకి ఎక్కి, ఇక్కడికి ఎక్కి తెంపచ్చు గద్ద మీదకి ఎక్కి. కొన్ని కొన్ని అన్నీ పండుతున్నాయండి, రోజుకు రెండు ఒకటి అట్లా పండుతున్నాయి, తెంపుతున్నాము జామకాయలు. మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అవుతుంది. ఇది ఈ కాయలు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ పిందె స్టార్ట్ అవుతుందేమో, అక్కడక్కడ మొగ్గ కనిపిస్తుంది మళ్ళీ. వర్షంలో ఎట్లుందండి, త్రీ డేస్ అవుతుంది కంటిన్యూ వర్షం. చిగుర్లు ఎంత బాగా వస్తున్నాయి చూడండి కళ్యమాకు. ఇవి కొమ్మలన్నీ ఇరిచిన కొద్దీ మనము మంచిగా వస్తాయి చిగుర్లు. ఆకులు తెంపుకోవద్దు ఎప్పుడైనా, కొమ్మలు ఇరిసేయాలి కళ్యమాకు.
ఈ దాలిమ్మ చెట్టు చూడండి, ఇటు పిందెలు, పువ్వులు, కాయలు ఎట్లా ఉంది చూడండి. చెట్టు నిండా పిందెలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, పూత స్టార్ట్ ఉంది. గోంగూర చూడండి ఎంత మంచిగా ఉంది. ఇటు తెంపుతూనే ఉన్నాము, మళ్ళీ మంచిగా వస్తున్నది. చిక్కుడన్నీ పాకుతున్నాయి. పొట్ల విత్తనాలు ఎందుకో మొలవలేదండి. మళ్ళీ మళ్ళీ ఈరోజే పెట్టినాను విత్తనాలు. వర్షం పడుతూనే ఉంది. ఇక్కడ మల్బరీ చూడండి రెడ్గా అవుతున్నాయి. నిన్న తెంపిన ఒకటి బ్లాక్ అయ్యిండే. ఇక్కడ రోజెస్ చూడండి, వర్షాలు స్టార్ట్ అయినాయంటే రోజ్ ఫ్లవర్స్ మంచిగా విచ్చుకుంటూ ఉంటాయి. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, ముస్లిం దేశమైన కరెన్సీ పైన, కరెన్సీ నోటు పైన మన వినాయకుని బొమ్మ ఉంటుందట. అది ఏ దేశం కరెన్సీ నోటు అని క్వశ్చన్ కదా. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఒకరు కరెక్ట్గా చేసిండండి. ఇప్పుడు నేను తెలియని వాళ్ళ కోసము ఆన్సర్ చెప్తున్నా. ఏ దేశం కరెన్సీ నోట్ పైన అంటే ఇండోనేషియా కరెన్సీ నోట్ పైన వినాయకుని బొమ్మ ఉంటుందట. అక్కడ ముస్లిం జనాభానే ఎక్కువ ఉంటుందట. హిందూస్ ఒక త్రీ పర్సెంట్ మాత్రమే ఉంటారట. వాళ్ళు ఎంత బాగా కలిసి ఉన్నారు చూడండి, హిందూ ముస్లిం తేడా లేకుండా. ఇదండి ఆన్సరు. ఇప్పుడు మరొక క్వశ్చన్ అడుగుతున్నా. సిటీ ఆఫ్ టెంపుల్స్ అని ఏ నగరాన్ని పిలుస్తారు అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకున్నాయి కళ్యమాకు ఇదంతా మళ్ళీ కొన్ని కొమ్మలు ఇరిచేసిన చిగుర్లు వస్తాయి మంచిగా అని. ఈ తోటకూర వచ్చిందండి. ఇంత దొండకాయలు, ఒక బీరకాయ. ఈరోజు హార్వెస్ట్ ఇది.